హలో అండి, ఎంతో ఆసక్తికరంగా సాగే ఒక మంచి కథను విందాం. పూర్వం ముకుందుడు అనే ఒక బ్రాహ్మణ యువకుడు ఉండేవాడు. అతడు అరవై నాలుగు కళలలో గొప్ప పాండిత్యాన్ని సంపాదించాడు. అదే కాలంలో దారానగరంలోని భోజరాజు పండితులను ఎంతో గొప్పగా సన్మానించేవాడు. తాను కూడా భోజరాజు వద్ద సన్మానం పొందాలని ముకుందుడు కాలినడకన దారానగరానికి బయలుదేరాడు. అలా ప్రయాణిస్తున్న అతడికి ఒక బ్రాహ్మణ అగ్రహారం కనిపిస్తుంది. అప్పటికే చీకటి పడుతూ ఉండడం వల్ల ఆ రోజు ఎవరైనా ఒకరి ఇంట్లో బస చేసి మరుసటి రోజు ఉదయం ప్రయాణించాలని నిర్ణయించుకున్నాడు. అలా ఒక బ్రాహ్మణ కుటుంబం అనుమతితో ఆ రోజు వాళ్ళింట్లోనే బస చేశాడు. ఆ రోజు రాత్రి భోజనాల సమయంలో ఆ బ్రాహ్మణుడు ముకుందుణ్ణి, బాబు, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు, ఎక్కడికి వెళ్ళాలి అని అడుగుతాడు. దానికి ముకుందుడు, మాది కాశీనగరం, పండితులను ఎంతగానో ఆదరించే భోజరాజు ఆస్థానానికి వెళుతున్నాను అని చెబుతాడు. ఆ మాటలు విన్న బ్రాహ్మణుడు, మీరు నిజంగా పండితులే అయితే కష్టపడి దారానగరం దాకా వెళ్ళటం దేనికి? భోజరాజు ఎంత ఇచ్చినా రాజ్యాన్ని ఇవ్వలేడు కదా. మా మహారాజుకు సులక్షణ అని ఒకే ఒక్క కూతురు ఉంది. తను అన్ని శాస్త్రాలు చదివిన చక్కని పిల్ల. పాండిత్యంలో తనకు సమానమైన వాణ్ణే పెళ్లి చేసుకుంటానని పట్టుబట్టుకుని కూర్చుంది. ఎవరైతే ఆమెను పాండిత్యంలో ఓడిస్తారో వాళ్లకు తన కూతురునిచ్చి పెళ్లి చేయడమే కాకుండా ఈ రాజ్యానికి రాజుగా పట్టాభిషేకం చేస్తానని రాజు ప్రకటించాడు. ఎన్నో దేశాల నుంచి ఎంతమంది వచ్చినా కూడా ఆ పిల్లను ఓడించలేకపోతున్నారు. నువ్వా పనిచేసి యువరాణిని పెళ్లాడవచ్చు కదా అని అంటాడు. ఇది విన్న ముకుందుడు తాను పోటీలలో నిలబడతానని చెబుతాడు. ఆ అగ్రహారానికి కొద్ది దూరంలోనే ఆ రాజ్యపు రాజధాని ఉంది. బ్రాహ్మణుడు తన కొడుకైన శంబరుణ్ణి ముకుందుడికి తోడుగా ఇచ్చి పంపిస్తాడు. ఇద్దరూ రాజధాని చేరుకుంటారు. ముకుందుడు ఆస్థానానికి వెళ్ళి తన గురించి, తాను వచ్చిన విషయాన్ని గురించి చెబుతాడు. అధికారులు అతడికి విడిదిని చూపించి అతడి వివరాలను రాకుమారికి పంపిస్తారు. అతడి పేరు, కులము, గోత్రము ఉన్న వివరాలు చూసిన రాకుమారి అతడికి ఒక లేఖను రాస్తుంది. అయ్యా, మీరు బ్రాహ్మణులు, మిమ్మల్ని ఓడించడం నాకు ఇష్టం లేదు. మీకు కొన్ని బహుమానాలు పంపిస్తున్నాను, వాటిని తీసుకుని నన్ను ఆశీర్వదించి వెళ్ళిపోండి అని అని రాసి పంపిస్తుంది. నౌకర్లు ఆ లేఖతో పాటు రాకుమారి ఇచ్చిన బహుమానాలను తీసుకుని ముకుందుడికి ఇస్తారు. ముకుందుడు వాటిని తీసుకోకుండా శంబరుడి వద్ద ఒక లేఖను రాయిస్తాడు. అందులో, నన్ను పెళ్లాడటం ఇష్టం లేకపోతే ఆ మాటే చెప్పవచ్చు కదా. ఒకవేళ నన్ను నిజంగానే ఓడిస్తే ఏ కానుకలు తీసుకోకుండా నేను వచ్చిన దారినే వెళతాను అని రాయిస్తాడు. ఆ ఉత్తరాన్ని చదివిన సులక్షణకు రోషం వస్తుంది. ఆమె ఒక పళ్ళెంలో రకరకాల పూలు పెట్టి భటుల ద్వారా ముకుందుడికి పంపిస్తుంది. యువరాణి తనను పూలమాలలు కట్టే విద్యలో పరీక్షించాలని అనుకుంటుందని గ్రహిస్తాడు. వెంటనే అతడు ఆ పూలతో రకరకాల మాలలు కట్టి వాటిని తన పేరు వచ్చేలాగా అమర్చి రాకుమారికి తిప్పి పంపుతాడు. ఆ తరువాత రాకుమార్తె కొన్ని అసలు రత్నాలను మరికొన్ని నకిలీ రత్నాలను కలిపి ఒక పళ్ళెంలో పెట్టి వాటికి విలువ కట్టమని చెప్పి పంపిస్తుంది. ముకుందుడు నిజమైన రత్నాలన్నిటినీ వేరు చేసి వాటికి ధరను కట్టి విలువలేని రత్నాలను కొట్టి పొడి చేసి ఆ పళ్ళెంలోనే పెట్టి పంపిస్తాడు. తరువాత రాకుమార్తె ఒక మాటరాని చిలుకను తెప్పిస్తుంది. ఆ చిలుకను తన చెలికత్తెల ద్వారా ముకుందుడి వద్దకు పంపించి దానికి మాటలు నేర్పమని చెబుతుంది. చిలుకకు మాటలు నేర్పడం కూడా ఒక విద్యే. ఆ విద్య కూడా ముకుందుడికి తెలుసు. మరుసటి రోజుకల్లా చిలుకకు మాటలు నేర్పి చెలికత్తెల ద్వారా ఆ చిలుకను రాకుమారి వద్దకు పంపిస్తాడు ముకుందుడు. అంతవరకు సులక్షణ ముకుందుణ్ణి చూడనే లేదు. ఇప్పుడు ఆమెకు అతడి గురించి తెలుసుకోవాలని అనిపిస్తుంది. చిలుకను అడుగుతుంది. చిలుక అతడు చాలా అందగాడని, చిన్న వయసు వాడని చెబుతుంది. సులక్షణ ముకుందుణ్ణి పెళ్లాడాలని నిర్ణయించుకుంటుంది. అదే విషయాన్ని తండ్రితో చెబుతుంది. రాకుమారి ముకుందుడు అనే కుర్రవాణ్ణి పెళ్లాడటానికి ఒప్పుకుందన్న విషయం రాజ్యంలో అందరికీ తెలుస్తుంది. ఈ విషయం శంబరుడికి కూడా తెలుస్తుంది. ఎలాగంటే రాకుమార్తె చిలుక ద్వారా ముకుందుడికి ఒక మణిహారాన్ని బహుమానంగా పంపిస్తుంది. ఇప్పుడు శంబరుడికి ఒక దుర్బుద్ధి కలుగుతుంది. ఇద్దరిలో ముకుందుడు ఎవరు అని ఎవ్వరికీ తెలియదు. రాకుమార్తె ఇంతవరకు ముకుందుణ్ణి చూడనే లేదు. ఇక ఎలాంటి పరీక్షలు పెట్టదు కాబట్టి ముకుందుణ్ణి చంపి తానే ముకుందుడని చెప్పుకుని రాకుమార్తెను పెళ్లాడాలని నిర్ణయించుకుంటాడు. ఆ దురాశతోనే శంబరుడు ఆ రాత్రికి పడుకుని ఉన్న ముకుందుణ్ణి ఒక పెద్ద రాయితో కొట్టి ఆ రాయినే అతడి మెడకు చుట్టి కోట పక్కన ప్రవహిస్తున్న పెద్ద కాలువలో పడేస్తాడు. ముకుందుడి మెడలో ఉన్న హారాన్ని తాను వేసుకుంటాడు. మరుసటి రోజు సులక్షణ చిలక ద్వారా ముకుందుడికి ఒక సందేశాన్ని పంపిస్తుంది. చిలుక గదంతా తిరిగి శంబరుణ్ణి ముకుందుడు ఎక్కడా అని అడుగుతుంది. దానికి శంబరుడు నేనే ముకుందుణ్ణి అని అంటాడు. దానికి చిలుక నువ్వు ముకుందుడేంటి? ముకుందుడు ఎక్కడో చెప్పు, రాకుమారి అతడికి సందేశం పంపింది అని అంటుంది. దానికి శంబరుడు చిలుకను దగ్గరగా పిలిచి దాని మెడ పట్టుకుని రాణి పంపిన సందేశమేంటో నాతో చెప్పు, లేకపోతే నిన్ను చంపేస్తాను అని మెడను పట్టుకుంటాడు. ఎంత బెదిరించినా చిలుక మాట్లాడకపోయేటప్పటికీ కోపం వచ్చి శంబరుడు చిలుకను చంపేస్తాడు. పంపిన చిలుక ఎంతసేపటికి రాకపోయేటప్పటికీ రాకుమార్తె ఎంతో ఆందోళన పడసాగింది. ముకుందుడి సమాధానం కోసం ఆత్రంగా ఎదురుచూస్తోంది.
చిలుక ఎంతసేపటికి రాకపోయేటప్పటికీ తన చెలికత్తెలను పిలిపించి ఏం జరిగిందో కనుక్కురమ్మని చెబుతుంది. చెలికత్తెలు వచ్చి శంబరుణ్ణి ముకుందుడు ఎక్కడా అని అడుగుతారు. నేనే ముకుందుణ్ణి అంటాడు శంబరుడు. మా రాణి మీ వద్దకు పంపించిన చిలుక ఎక్కడా అని అడుగుతారు. దానికి శంబరుడు విచారంగా, దురదృష్టవశాత్తు ఆ చిలుకను ఒక గండు పిల్లి పట్టుకెళ్ళింది అని అంటాడు. చెలికత్తెలు వెళ్ళి సులక్షణతో, అమ్మ, విడిదిలో ఎవరో ఒకడు కనిపించాడు. అతడు తానే ముకుందుణ్ణని, చిలుకను గండుపిల్లి పట్టుకెళ్ళిందని చెప్పాడు. అతడిలో ఎలాంటి పండిత లక్షణాలు లేవు, చూడడానికి చాలా వికారంగా ఉన్నాడు అని చెబుతారు. అయితే అదివరకే చిలుక ముకుందుడు ఎంతో అందగాడని రాకుమార్తెకు చెప్పి ఉంది. దాంతో సులక్షణకు అనుమానం వేస్తుంది. నిజం తెలుసుకోవాలని అందరికీ తెలియని లిపిలో ఒక శ్లోకం రాసి దీని అర్థం కనుక్కోరమ్మని దాసీలను పంపిస్తుంది. ఆ శ్లోకం ఏంటో చదవాలని ఎంత ప్రయత్నించినా శంబరుడికి వీలు కాలేదు. చివరికి అతడికి కోపం వచ్చి, మీ రాణి నన్ను చీటికి మాటికి పరీక్షించడం ఏమీ బాగాలేదు, నేను సమాధానం చెప్పను అని అంటాడు. మీకు తప్ప ఇంకెవరికీ తెలియకూడదనే ఉద్దేశంతో మా రాణి వేరే లిపిలో రాసి పంపించింది. అంతేకాని ఇది పరీక్ష కాదు. దయచేసి దీనికి సమాధానం చెప్పండి. మీరు కూడా అదే పాత లిపిలో రాసి ఇస్తే మేము తీసుకెళ్లి రాకుమారికి ఇస్తాం అని అంటారు. దానికి శంబరుడు, నేను రాయను, మీ రాకుమారికి నేను ముకుందుడు అవునో కాదో అన్న అనుమానం కలిగింది. నేనే ముకుందుణ్ణి అనడానికి మీ రాకుమారి ఇదివరకే పంపించిన ఈ హారమే సాక్ష్యం అని అంటాడు. ఈ మాటలు విన్న చెలికత్తెలకు ఇతడు ముకుందుడు కాదన్న అనుమానం గట్టిపడుతుంది. తాను ముకుందుడు కాదని ఇప్పుడు ఎవరూ అనలేదే, అతడు ఎందుకిలా తడుముకుంటున్నాడు అని అనుకుని వాళ్ళు వెళ్ళిపోయారు. అదే విషయాన్ని రాకుమార్తెకు చెబుతారు. చివరిగా రాకుమారి ఇంకొక పరీక్ష పెట్టదలుచుకుంది. మాటలు రాని ఒక చిలుకను పంపి దీనికి మాటలు నేర్పించమని చెబుతుంది. చెలికత్తెలు శంబరుడి వద్దకు వెళ్ళి, అయ్యా, చిలుక పోయాక మీకు రాణికి మధ్య ప్రత్యుత్తరాలు జరగటానికి కష్టంగా ఉంది. కొత్త లిపిలో రాస్తే మీరు సమాధానం ఇవ్వటం లేదు. కనీసం ఈ చిలుకకు మాటలు నేర్పండి, అది మీ మధ్య రాయబారిగా ఉంటుంది అని అంటారు. దానికి శంబరుడు, నాకు ఇదే పన, నేను చిలుకకు మాటలు నేర్పను, నన్ను పెళ్లాడటం ఇష్టం లేక మీ రాకుమారి ఇదంతా చేస్తున్నట్టు ఉంది అని అంటాడు. ఇది విని ఇతడు మోసం చేస్తున్నాడని వాళ్లకు పూర్తిగా తెలిసిపోయింది. ఇలా ఉండగా రాజధాని దగ్గరలో ఒక బెస్తవాళ్ల గ్రామం ఉండేది. వాళ్ళు ఒక కొత్త వలను తయారు చేసుకుని దానిని వాడటానికి సరైన ముహూర్తం పెట్టమని పురోహితుణ్ణి అడుగుతారు. అతడు లెక్క కట్టి ఈరోజు అర్ధరాత్రి మంచి ముహూర్తం ఉంది అని చెబుతాడు.
అర్ధరాత్రి వేళ వలను ఉపయోగించటానికి నదికి వెళ్ళటం కుదరదు. అదీ కాక రాజు కోటను ఆనుకుని ఉన్న పెద్ద కాలువలో కొత్త నీరు వచ్చినట్టు వాళ్లకు తెలిసింది. పురోహితుడు పెట్టించిన ముహూర్తం వేళకు అక్కడికి వెళ్లి వల వేశారు. వల లాగేటప్పుడు చాలా బరువుగా అనిపిస్తుంది. వలలో చాలా చేపలు పడ్డాయని సంతోషంగా లాగుతారు. తీరా చూస్తే అందులో పడ్డది చేపలు కాదు, ఒక మనిషి. మొదట్లో దానిని శవమని అనుకుంటారు. తరువాత పరీక్షించి చూస్తే ఆ మనిషి శరీరం వెచ్చగానే ఉంది. గుండె ఇంకా కొట్టుకుంటూనే ఉంది. అతడు ముకుందుడే. శంబరుడు పడేసిన కాసేపటికి బెస్తవాళ్లు వచ్చి అతన్ని తమ వలలో పైకి లాగారు. మనిషిలో ఇంకా ప్రాణం ఉందని తెలియగానే బెస్తవాళ్లు అతడిని మోసుకుని తమ పల్లెకు తీసుకుని వెళ్లారు. అక్కడ కట్టుకట్టి వాళ్లకు తెలిసిన వైద్యం చేసి ముకుందుణ్ణి కోలుకునేటట్టు చేశారు. రెండు మూడు రోజులు ఆహారం పెట్టిన తర్వాత ముకుందుడు మామూలు మనిషి అయ్యాడు. అయితే తానెవరో చెప్పటానికి అతడికి సిగ్గుగా అనిపించింది. అందువల్ల వాళ్లతోనే ఉంటూ రోజు వాళ్లతో నదికి వెళ్ళి తెప్పను నడపటంలో సహాయపడసాగాడు. ఇక్కడ శంబరుడు తానే ముకుందుణ్ణని తనకు సులక్షణనిచ్చి పెళ్లి చేయమని రాజును తొందరపెట్టసాగాడు. సులక్షణ దీనికి ఒప్పుకొని ముహూర్తం పెట్టి పెళ్లి ప్రకటించమని, దేశదేశాల నుండి పండితులనందరినీ పెళ్లికి ఆహ్వానించమని తండ్రితో చెబుతుంది. ఈ ప్రకటన విని ముకుందుడు వస్తాడని సులక్షణ నమ్మకం. ఒకవేళ రాకపోయినా మిగిలిన పండితులు ముకుందుడు అని చెప్పుకునే ఈ మోసగాణ్ణి సులువుగా పట్టుకుంటారని ఆమె నమ్మకం. ఈ విషయాలేవి ముకుందుడికి తెలియదు. ఒకరోజు ఉదయం అతడు తెప్ప నడుపుతూ ఉండగా ఆ తెప్పలో ప్రయాణిస్తున్న పండితుల మాటలను బట్టి ఆ రోజే తనకు రాకుమార్తె సులక్షణకు పెళ్లి జరగబోతుందని తెలుసుకుంటాడు. అది విని ఎంతో ఆశ్చర్యపోతాడు. తాను ఇక్కడ ఉంటే రాకుమార్తె తనతో ఎలా పెళ్లి చేసుకుంటుందో ఆ వింతను చూడాలని తెప్పను ఒడ్డున కట్టేసి పండితులతో పాటు రాజధానికి బయలుదేరుతాడు. పెళ్లికి భోజరాజు మొదలైన మహారాజులు, మహాకవులు, పండితులు ఎంతోమంది వచ్చారు. శంబరుణ్ణి పెళ్లి కొడుకును చేసి కూర్చోపెడతారు. అతణ్ణి చూడగానే పెళ్లికి వచ్చిన కొందరు అతడు ముకుందుడు కాదని పోల్చుకుంటారు. వాళ్ళు ముకుందుడి మిత్రులు, కాశీనగర వాసులు. వెంటనే శంబరుడి వద్దకు వెళ్ళి అతడికి ఎటువంటి పాండిత్యము లేదని రుజువు చేయటానికి కొన్ని ప్రశ్నలను అడుగుతారు. శంబరుడు దానికి సమాధానం చెప్పలేక తెల్లమొహం వేస్తాడు. సభలో కోలాహలం మొదలవుతుంది. రాజు శంబరుడి వద్దకు వచ్చి అసలు ఎవరు నువ్వు, నీ పేరేంటి అని అడుగుతాడు. శంబరుడు వణికిపోతూ జరిగిందంతా చెబుతాడు. రాజు కోపంతో మండిపడి వీణ్ణి తీసుకెళ్లి వెంటనే మరణశిక్ష విధించండి అని ఆజ్ఞాపిస్తాడు. ఇదంతా ఒక మూల నుంచి చూస్తున్న ముకుందుడు ముందుకు వచ్చి, రాజా, అతణ్ణి క్షమించండి, అజ్ఞానం వల్ల అతడు అలాంటి పని చేశాడు.
అతని తల్లిదండ్రులు ఎంతో మంచివారు, గౌరవనీయులు. నేనే ముకుందుణ్ణి, నేను అతన్ని క్షమిస్తున్నాను, మీరు కూడా అతన్ని క్షమించి వదిలేయండి అని వినయంగా చెబుతాడు. ఇంతలో సులక్షణ చెలికత్తెలలో ఒకరు ముకుందుణ్ణి గుర్తుపడుతుంది. వివాహానికి వచ్చిన కవులు పండితులు ఎంతో సంతోషిస్తారు. రాజు శంబరుణ్ణి శిక్షించకుండా వదిలేస్తాడు. ఆ రోజే సులక్షణకు ముకుందుడికి ఎంతో వైభవంగా వివాహం జరిపిస్తారు. ఇదండి చందమామలోని ఒక మంచి కథ. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. ధన్యవాదాలు. ఆ శ్లోకం.